సికింద్రాబాద్ లష్కర్ బోనాల జాతరలో రెండవ రోజైన నేడు ఉజ్జయిని ఆలయంలో రంగం కార్యక్రమం నిర్వహించారు మహంకాళి ఆలయంలో అమ్మవారి భవిష్యవాణి వినిపించారు అమ్మవారి భక్తులైన మాతంగి స్వర్ణలత పచ్చికొండపై భవిష్యవాణి వినిపించారు ఈ ఏడాది కోరినని వర్షాలు కురుస్తాయన్నారు పాడి పంటలు సమృద్ధిగా ఉంటాయన్నారు భక్తులు కోరిన కోరికలు తీరిస్తానని చెప్పారు తనకు మట్టి బోనాలు స్వర్ణ బోనాలు ఏం తీసుకొచ్చినా సంతోషంగా అందుకుంటానన్నారు ప్రజలపై తన దీవెనలు ఉంటాయని అమ్మవారు భవిష్యవాణి వినిపించారు ప్రజలను కాపాడేదే తానని చెప్పారు తనకు ఏమి ఇచ్చినా ఆనందంగా అందుకుంటానని అన్నారు పిల్ల జిల్లా గొడ్డు గోదాకు ఎటువంటి ఆపద లేకుండా చూస్తానని వెల్లడించారు ఈ ఏడాది ఐదు వారాల పాటు తనకు పప్పు బెల్లంతో సాక పెట్టాలని భక్తులను అమ్మవారు కోరారు ఔషధాలు తగ్గించుకుని పాడి పంటలపై దృష్టి పెడితే అనారోగ్యం అనేది తగ్గుతుందన్నారు రంగం కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ తో పాటు సిఎస్ శాంతి కుమారి తదితరులు పాల్గొన్నారు కాగా బోనాల్ జాతరలో భాగంగా ఇవాళ మధ్యాహ్నం అంబారిపై మహంకాళి అమ్మవారి ఊరేగింపు ఉంటుంది సాయంత్రం పలహార పండ్ల ఊరేగింపు జరగనుందని ఆలయ నిర్వాహకులు వెల్లడించారు నిశబ్దం దయచేసి ఎవరు మాట్లాడదు హరి అంటే హరి రాసు శివంటే శివనికి పేరు నవంటే బ్రహ్మకు పేరు

సాక్షిగా పొద్దు తిరిగని పండపూలు గట్లు తిరిగని గండర్లు సర్దు తిరిగని సంఖ్య పెంగలే సామెటి గంగా చిన్నది గంగా పెద్దది గంగా పన్నెండు అస్తాలో పాలటి గంగా తొమ్మిది అస్తాలో తవకాటి గంగా క్రస్ గంగా అడగంగా రెట్ట గంగా నా రెట్టకుండా ననుపల గంగా తేనకుండలు ఉండేట్టు తేలేటి గంగా పాల కుండలు ఉండేటి పాతాల గంగా సొప్ప పెనలుండే తెప్పల గంగా గంగ నూలేం దే గడి ఆగలేం

భూమి కన్నా ముందు బుద్ధుడు నాలుగు లోకాల కన్నా ముందు పుట్టిన వేమ్ల వాడవి సగం పాటవి కీర్తి జోగమ్మ కీర్తి బాలమ్మ కీర్తి పోషమ్మ మిఠలమంగ సూత్రం చేయించిన జయించిన విజయకుమారిన సత్యనారాయణ నా సాటిగా పలక దర్శన ఇచ్చి నా పుట్టినారు నా బుల్లక సుందరీ కరా నాకైరా

ముందు <kung government> <sharpic> అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతకి ప్రతి సంవత్సరం కూడా దినదిన ప్రవర్ధమానమై నువ్వు కోరుకున్న విధంగా ఈ సంవత్సరం పదహారు రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే రాగానే అంతటి జనంతో జాతర జరిపించుకుంటున్నాం ఏ అమాంతరమైనటువంటి సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నావు ఈ సంవత్సరం నీకు జరిగినటువంటి పూజలు అచ్చభూపంలో జరిగిన ఆశిస్తాం ఆశీర్వాదాన్ని తెలియజేస్తుంది సంతోషంగా ఆనందంగా అందుకున్నాను నా బాల బలనందరినీ నా కొల్లారికి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నాను వాళ్ళు చేసిన పూజలని నేను ఆనందంగా అందుకున్నాను నేను